ప్రోమోలో ఇచ్చిన విధంగా అయితే బోత్ are eliminated అని అయితే నాకు సార్ అన్నారు. కానీ మోస్ట్లీ లేదు, ఛాన్స్ లేదు. ఎందుకంటే నిన్న నాకు సారు మొన్న నిన్న స్టార్ట్ కావడంతో ఎపిసోడ్ తను చెప్పింది ఏంటంటే ఈ వారం డబుల్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అని అయితే చెప్పారు. దాని పరంగా చూస్తే ఆల్రెడీ నిన్న తేజ ఎలిమినేట్ అయి వెళ్ళిపోవడం జరిగింది. ఈ రోజు చూస్తే పృథ్వీ కన్ఫామ్డ్గా పృథ్వీ అయితే ఎలిమినేట్ అయ్యిండు, విష్ణుప్రియ ఎలిమినేట్ కాలేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. మనం మాట్లాడుకునే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, చాలా మంది మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్, మాకు కూడా బూస్టింగ్గా అనిపిస్తుంది. ఓకే, ఇక నిన్న క్లియర్గా నాకు సార్ చెప్పిండు డబల్ ఎలిమినేషన్ మాత్రమే ఉంటుందని. అంటే కొంతమంది కన్ఫ్యూజ్ చేయడం కోసం, ప్లస్ క్యూరియాసిటీ పెంచడం కోసం, టీఆర్పీ ఎక్కడం కోసం అయితే ఇది ఎడిటింగ్లో అయితే చేసినటువంటి జిమ్మిక్కు. లేదంటే నాకు సార్ మీరే ఫ్రాంక్ చేస్తారా, మేము కూడా ఫ్రాంక్ చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. ఫైనల్గా అయితే ఏదో మొత్తానికైతే ఇది కొంత లేపడం కోసం తీసుకొచ్చారు అనమాట. ఇంకా అసలు ఎలిమినేషన్ రౌండ్ ఏదో కలర్ పోయడం ఇది కాదు, అది అసలు ఆడ ఎలిమినేషన్ రౌండ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి క్యాండిడేట్, ఎలాంటి వాళ్ళు అనేది చూడాల్సింది. ఇంకా బాగా భారీ సెట్ వేయాల్సింది. నేను ఇంతకుముందు చెప్పా, యమలోకం సెట్ ఆ టైప్లో వేసేసి మంచిగా పొగలు ఇలా వస్తుంటే ఇద్దరిని ఒక సైడ్ పృథ్వీని, ఒక సైడ్ విష్ణుప్రియ నుంచి, అంటే నేను అంటే మళ్ళీ వేరే రకంగా అనుకోదు, వీళ్ళు ఎలిమినేట్ అయిపోవాలి అంత నీకు ఇష్టం అనుకునేరు. అలా కాదు, నేను చెప్పేది ఏంటంటే బాగా అంటే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఉండేది, వాళ్ళ రేంజ్కి తగ్గట్టుగా ఇట్లా పేలేదనమాట. ఆ యమలోకం సెట్టు అది ఎంతసేపు అబ్బా వాళ్ళు తలుచుకుంటే అది వేసేసి స్మోక్ అవి పెట్టినట్టయితే ఇట్లా లేస్తుంటే ఇద్దరి ఆ కలర్ బ్లాక్ కలర్ ఇంతకుముందు చేయలే, లాస్ట్ ఎపిసోడ్ లాస్ట్ టైం కూడా చేసారు. గోస్ట్ టైప్లో వచ్చేసి తీసుకెళ్తారు కదా, ఆ టైప్లో చేసి ఉంటే అసలు చాలా ఎలివేషన్ సూపర్గా వచ్చేది. కానీ నేనైతే విష్ణుప్రియకి పృథ్వీకి పెడితే ఖచ్చితంగా ఈ రకమైనటువంటి సెటప్లోనే జరుగుతుంది ఎలిమినేషన్ అనుకున్నా. కానీ చూస్తే ఈ విధంగా జరిగింది. ఇది క్లియరు, విష్ణుప్రియ ఎలిమినేషన్ అవ్వలేదు, బిగ్ బాస్ హౌస్లోనే ఉన్నది. పృథ్వీ ఒక్కడు మాత్రమే ఎలిమినేట్ అయి వెళ్ళిపోవడం జరిగింది. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైనా ఎవరైనా ఎలిమినేట్ అయిపోతే సండే రోజు ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు ఖచ్చితంగా గేట్స్ ఓపెన్ అయ్యి బయటికి పంపించేటప్పుడు ఆ గేట్ క్లోజ్ అయిన చూపిస్తాడు, బయటికి వెళ్ళిన చూపించాడు. కానీ అక్కడ ఉన్న మెంబర్స్ ఎవరనేది మనకు అవుపడుతుంది మోస్ట్లీ. ఇవాళ ఏం లేదు, ఒక్క నిఖిల్ మాత్రమే చూపించారు ఆడ తప్పితే. నిఖిల్ అంటే వేరే సైడు విష్ణుప్రియ కూడా ఉంటుంది, ఆ నిఖిల్ ఉన్నది మాత్రమే కట్ చేసి ఆ వీడియో మనకైతే ఎడిటింగ్ జిమ్మిక్ అనమాట ఇది. ఆ రకంగా అయితే వచ్చింది. అంతేగాని విష్ణుప్రియ eliminate అవ్వలేదు, విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లోనే ఉన్నది. విష్ణుప్రియ అభిమానులు ఉంటే మాత్రం బాటంకి అయితే వచ్చేసింది ఆల్మోస్ట్.
విష్ణుప్రియకి ఓట్లు గట్టిగా గుద్దుతేనే, అంటే గుద్దడం అంటే మిస్డ్ కాల్స్ ఇచ్చుకోవాలి, డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో ఓటు వేసుకోవాలి. ఇక ఈ రకంగా వేసుకుంటే మాత్రం తను టాప్ ఫైవ్ పోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆమెకి అంత ఫ్యాన్ అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కాకపోతే తను గేమ్ చూపించుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ టాప్ ఫైవ్లోకి వెళ్తుంది. అక్కడ కూడా ఇంకా బెటర్గా ఉంటే మంచి మంచి ప్లేస్లోనే చూడొచ్చు. ఆ టాప్ ఫైవ్లో కూడా బెటర్ ప్లేస్లో చూడొచ్చు. మొత్తం తన చేతిలోనే ఉన్నది ఏందనేది ఇది క్లియర్ ఖచ్చితంగా. pridvi eliminate అయిపోవడానికి కారణం అసలు పృథ్వీ ఇప్పుడు కాదు, ఒక నాలుగు వారాల క్రితమే ఎలిమినేట్ ఎలిమినేట్ అయ్యే పరిస్థితి. కాకపోతే ఇక తన యారోగెన్స్ అది ఇది ఉంటే బాగు కొంత. ఎందుకంటే ఒక సినిమాని అబ్జర్వ్ చేయరు, ఒక సినిమాలో విలన్ టైపు క్యారెక్టర్ని ఎంత హరిబుల్గా చూపిస్తారంటే అలా ఉంటేనే సినిమా పండుతుంది, చూసే వాళ్ళకు కూడా క్యూరియాసిటీ పెరుగుతుంది. ఆ రకంగా కొన్ని కొన్ని మీరు ఏ బిగ్ బాస్ షోలో ఎక్కడ చూసినా సరే యారోగెంట్, అగ్రెసివ్ ఇది ఉన్న వాళ్ళని ఎట్టి పరిస్థితిలో బయటికి పంపరు. ఎక్కువ మంది ఉన్నారు అనుకో, అలా అగ్రెసివ్గా వెళ్ళి మీది మీది దూకిపోయేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనుకో, అలాంటప్పుడు ఎక్కువ మంది ఉన్నప్పుడు మాత్రం ఓటింగ్ ఆల్మోస్ట్ చూసుకొని బయటికి పంపించేస్తారు. కానీ తక్కువ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ప్లస్ అవుతుంది, ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా కూర్చోబెట్టి అయితే మేపుతారు. ఆ రకంగానే పృథ్వీ విషయంలో జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్. ప్రతి ప్లేస్లో ఎక్కడ చూసినా పృథ్వీ ఒక టాస్క్, ఆ టాస్క్లో కూడా ఫౌల్ గేమ్స్, రూల్స్ బ్రేక్ ఉంటుంది, మీది మీదికి వెళ్ళిపోవడాలు ఇవన్నీ జరుగుతాయి. లేదు అసలు పృథ్వీ కరెక్ట్గా ఆయనకున్న ఫిజిక్కి అవన్నీ కరెక్ట్గా ఆ ఫౌల్ గేమ్స్ లేవు. లాస్ట్కి వచ్చేసరికల్లా సెట్ అయిపోయాడు. లాస్ట్కి వచ్చేసరికల్లా కొంచెం బెటర్ అయ్యాడు. ఒక లాస్ట్ వీక్ నుంచి అయితే కొంచెం అవన్నీ తగ్గించిండు. లాస్ట్ వీక్ మొన్న పోయిన వాళ్ళు కూడా మీరు గేమ్ ఎలా ఆడుతున్నారు ఎలా ఆడుతున్నారు అనేది ఇంపార్టెంట్, మీరు గెలిచారా ఓడేదా అది కాదు ఇంపార్టెంట్ అని చెప్తున్నప్పుడు అప్పుడు కొద్ది ఈ వీక్లోనే, లాస్ట్ వీక్ కాదు అంటే థర్టీన్త్ వీక్లోనే కొద్దిగా చేంజెస్ వచ్చిన అనిపిస్తుంది. అది కూడా పూర్తిగా రాలే. ఫౌల్ గేమ్స్, రూల్స్ బ్రేక్ అంటేనే పృథ్వీ అన్నమాట. ప్రేరణ ప్రేరణ విషయంలో ఒక్కటే, ప్రేరణ విషయంలో కిచెన్లోకి వెళ్తేనే ఆమె వేరే లాగా మారిపోతుంది, బయటకు వస్తే మళ్ళీ నార్మల్గా ఉంటుంది. ఏం లేదు, ఇది కంప్లీట్గా టీఆర్పీ కోసం మాత్రమే, ఎడిటింగ్లో మాత్రం చేసింది మాత్రమే. Vishnu Priya eliminate అవ్వలేదు, విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లోనే ఉంది. ఆమె గురించి ఏం లే, ఒక్కసారిగా జనాలు మాట్లాడుకుంటారు కదా జనరల్గా, అరే అరే విష్ణుప్రియ ఎలిమినేట్ అయిందంటారా, అయ్యో పాపం లాస్ట్ వీక్ నేను ఓట్ అయి ఓట్ ఏనైతుందిగా, ఏదో మొత్తానికైతే కొంత బజ్ క్రియేట్ అవుతుంది విష్ణుప్రియ గురించి అయితే నేను అనుకుంటున్నా. ఇది Vishnupriya eliminated, both are eliminated అనేది ఖచ్చితంగా విష్ణుప్రియకి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. ఎక్కువ మంది ఒక్కసారిగా చూస్తారు. ఇంతకుముందు విష్ణుప్రియకి సంబంధించిన వాళ్ళు కూడా ఏ ఏం ఆడుతుంది లేవా ఆమెకి ఏం వేద్దాం ఓట్లు, ఓ ఊకే చూస్తే ఆయనతోనే ఉంటుంది అని జనరల్గా మాట్లాడుకునే వాళ్ళు కదా, అయ్యో పాపం వేసినా అయిపోయిందిగా, ఏమో ఎటన్నా పోనీ, మనం ఆ పిల్ల మంచిదేలే కానీ ఇక కొద్దిగా వేసినా అయిపోయింది లాస్ట్ వీక్, అనవసరంగా ఓటు లేకుండా ఉంటే ఇంకా అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా విష్ణుప్రియకి కొంత పోలే ఏమ ఏమన్నా కానీ ఇక ఆయన కూడా పోయింది కదా, ఇక చూద్దాం ఎప్పుడన్నా. నేను చెప్పా, నేను లాస్ట్ వీడియోలో టాప్ ఫైవ్లో ఉండటానికి ఛాన్స్, టాప్ ఫైవ్లో ఉంటుంది, వాళ్ళ టాప్ ఫైవ్లో ఏ ప్లేస్లో ఉంటుంది అనేది విష్ణుప్రియ చేతిలోనే ఉన్నది. ఆమె చూసుకునే దాంట్లో విష్ణుప్రియ ఏంలే, ఆమె చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ ఒక సినిమా ఒప్పుకున్నారు, దాంట్లో పృథ్వీ, విష్ణుప్రియ ఇంకా మిగతా ఆ స్టారింగ్ ఉంది. ఆ సినిమా అయిపోయింది, గుమ్మడికాయ కొట్టేసారు, అయిపోయింది, సినిమా రిలీజ్ అయింది, హిట్టా ఫట్టా పక్కన పెట్టేసి అది అయిపోయింది. ఇంకో సినిమా ఒప్పుకుంది, ఈ సినిమా రెండు వారాలే. ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ ఎలా పెంచుకుంటుంది, ఆడియన్స్ని ఎలా రంజింపజేయగలుగుతుంది, తన యాక్టింగ్ స్కిల్స్ కావచ్చు, కమి కామెడీ కావచ్చు, ఎనీథింగ్, టాస్కులు కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా సరే. కొత్త సినిమా, పాత సినిమా అయిపోయింది, ఆ షూటింగ్ క్లోజ్, గుమ్మడికాయ కొట్టేసిర్రు, అయిపోయింది. ఇది ఇది కొత్త సినిమా ఒప్పుకుంది. ఈ రెండు వారాల్లో ఈ కొత్త సినిమా కూడా షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది. డిసెంబర్ పదిహేనో తారీఖు రోజు కొత్త సినిమా రిలీజ్ కూడా, రిలీజ్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది, కళ్ళ ముందే అవ్వబడుతుంది. రెండే రెండు వారాల్లో సినిమా అయిపోతుంది. ఈ రెండు వారాల్లో విష్ణుప్రియ ఏ రకంగా రంజింపజేస్తుంది ఆడియన్స్ని, డిస్కనెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా తన వైపు తిప్పుకుంటుంది అనేది పూర్తిగా ఆమె చేతిలోనే ఉన్నది. తిప్పుకోగలిగితే మాత్రం టాప్ ఫైవ్లో మంచి ప్లేస్లోనే చూడొచ్చు విష్ణుప్రియని. నాకు తెలిసినంత వరకు ఎవరున్నా సరే తనని ఒక మంచి ప్లేస్లో చూడొచ్చు, కానీ ఇక ఆమె చేతిలో ఉంది. అటు ఇటు అయితే ఇక చేసేది ఏం లేదు. కొంచెం అలానే ఉంటే మాత్రం ఈ వీక్ చాలా టఫ్ ఉంటుంది. ఒక్క అవినాష్ తప్ప మిగతా ఆరుగురు కూడా నామినేషన్స్లోకి వస్తారు. ఆరుగురు నామినేషన్లోకి వచ్చినప్పుడు అందరూ కూడా ఎంతో కొంత ఉండేవాళ్ళే, ఎవరు అంత ఆషామాషిగా లేరు, అందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు. అందరిలోనూ కొద్ది కొద్దిగా ఖచ్చితంగా నెగిటివ్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇంకా ఎవరైనా జాగ్రత్తగా ఉంటారు, టాప్ ఫైవ్లో అడుగు పెట్టాలని కసితో ఉంటారు. బయట వాళ్ళ పిఆర్ టీమ్ కావచ్చు, ఎవరైనా అదే రకంగా వర్క్ చేస్తారు. ఇవన్నీ తప్పుకొని పోవాలంటే వాళ్ళకి లేనటువంటి ప్లస్ పాయింట్ విష్ణుప్రియకు ఉంది. ఈమెకి ఎక్కువ ఆడియన్స్ కనెక్షన్ ఉంది. అది ఎందుకంటే మనం స్టార్టింగ్ వీక్స్లో నామినేషన్స్లోకి వచ్చినప్పుడు విష్ణుప్రియకు ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్, ఆ ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే దాన్ని బట్టి చెప్తున్నాం. మిగతా వాళ్ళకి ఎవరికి కూడా రాలే అంత, విష్ణుప్రియకు మాత్రమే వచ్చింది. కాబట్టి ఆమె కరెక్ట్ చేసుకొని ఒక కొత్త సినిమా ఒప్పుకున్న రెండు వారాలు రిలీజ్ అయిపోతుంది. ఈ సినిమా దంచి కొట్టాలి, అది ఫెయిల్ అయింది సినిమా, ఈ సినిమా దంచి కొట్టాలి, బ్రహ్మాండమైన సూపర్ డూపర్ హిట్ కొట్టాలిరా అని అనుకుంటే మాత్రం బాహుబలి లాంటి హిట్ కొట్టాలి అనుకుంటే బాహుబలి, ట్రిపుల్ ఆర్ ఇట్లా ఏదైనా సరే ఆ రేంజ్లో హిట్ కొట్టాలి. పుష్ప టూ ఇలాంటి హిట్ కొట్టాలంటే ఖచ్చితంగా కొత్త కోణం చూపించాల్సిందే విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లో. ఎలిమినేట్ అవ్వలేదు, మీరు ఎవరు ఫీల్ కావాకండి, జస్ట్ ఆ క్యూరియాసిటీ కోసమే. ప్లస్ విష్ణుప్రియకి ఇవాళ ఆ ఈ బజ్ క్రియేట్ అవ్వడం కూడా విష్ణుప్రియకి వందకు వంద శాతం కలిసి వచ్చే విషయమే. చాలా మంది అనుకుంటారు ఏ ఏమేస్తాం అనుకున్న వాళ్ళు కూడా అయ్యో పాపం చేసినా బాగుండు కదరా అని, అది ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది. ఇది ఖచ్చితంగా విష్ణుప్రియకి హెల్ప్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, మరికొన్ని అప్డేట్స్ మరి వీడియో మీ మీ ముందుకు వస్తా. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.